హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ చికెన్ గ్రేవీ కర్రీ, దాని కాంబినేషను కొబ్బరి అన్నము. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. చిక్కడిగా చికెన్ గ్రేవీ కర్రీ చేశాను. ఇది పుల్కా, రోటీ, చపాతీ, బిర్యానీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా హాఫ్ కేజీ చికెన్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. రెండు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు టమాటాలు మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఒక బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ముందుగా ఉల్లిపాయ పేస్ట్ని వేసుకున్నాను. పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు తీసుకొని నేను పేస్ట్ చేసుకున్నాను. మనకి ఉల్లిపాయల్లో మనకి ఫ్రై అవ్వాలి, ఆయిల్ అంతా పైకి రావాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకున్నాను కట్ చేసుకొని కొంచెం వేయించుకొని. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసుకున్న చికెను హాఫ్ కేజీ చికెన్ వేసుకున్నాను. ఈ చికెన్ వేసుకొని మనకి మసాలా అంతా మనకి చికెన్ పట్టేలా బాగా కలుపుకోవాలి. మనకు అదంతా కలుపుకొని ఆయిల్లో ఫ్రై అవ్వాలి చికెను. కలుపుకొని మనం మూత పెట్టుకున్నాం అనుకోండి, చికెన్లో వాటర్ వచ్చిద్ది. ఇదిగోండి, చికెన్లో కొంచెం వాటర్ వచ్చింది. వాటర్కి మనకి మళ్ళీ ఇంకొంచెం ఫ్రై అయ్యేదాకా కలుపుకుందాము. మనకు ఆయిల్లో ఫ్రై అయితే చికెన్ చాలా బాగుంటుంది. ఇంకా ఆయిల్ అంతా కొంచెం పైకి వచ్చింది, వాటర్ పోయి. ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్లు కారం, కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను టేస్ట్ తగ్గట్టు. వేసుకుని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకుంటే మనకి ఉప్పు వేసాం కాబట్టి చికెన్ నుంచి వాటర్ ఇంకా మనకి రిలీజ్ అయిద్ది. ఒకసారి మూత పెట్టేసుకుందాం. మొత్తం ఆ కారం ఉప్పు చికెన్కి పట్టిన తర్వాత మూత పెట్టేసుకొని ఒకసారి తీసి చూసుకుంటే చికెన్లో వాటర్ వచ్చాయి కదా. ఇప్పుడు ముందుగా పండు టమాటాలు రెండు తీసుకొని నేను మెత్తగా ప్యూరీ చేసుకున్నాను, మిక్సీ పెట్టుకొని అది వేసుకుంటున్నాను. వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మనకి కర్రీ చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. చికెన్ బాగా కుక్ అవ్వాలి. మధ్యలో మధ్యలో మనం మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక స్పూన్ నేను ధనియాల పొడి వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందాము.
అదంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఒక కప్పు నేను వాటర్ వేసుకుంటున్నాను. మనకి చికెను కుక్ అవ్వాలి, మన గ్రేవీ కూడా కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి ఒక కప్పు నేను వాటర్ వేసుకున్నాను. మనకి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా, మనకి గ్రేవీ కొంచెం చిక్కబడేదాకా ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చిన తర్వాత ఒక స్పూను గరం మసాలా వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. దీన్ని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఒకసారి బాగా కలుపుకుందాం, మసాలా అంతా చికెన్ పట్టేలాగా. మనకి చిక్కగా వచ్చింది కదా గ్రేవీ. అంతే ఫ్రెండ్స్, చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయింది. ఆయిల్ అంతా పైకి వచ్చింది, రెడీ అయింది. ఇప్పుడు వచ్చేసి నేను కొబ్బరి అన్నం చేస్తున్నాను. పచ్చి కొబ్బరి నేను ఒక చిప్ప తీసుకున్నాను. ఆ గ్లాస్తో రెండు గ్లాసులు నేను బియ్యం పోసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటర్ పోసుకొని పెట్టుకున్నాను. కొబ్బరికంతా పైన పిక్కంతా తీసి సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ కొబ్బరి వేసుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్లా పట్టుకున్నాను. వడగంటి తీసుకొని మనం కొబ్బరి పాలు దాంట్లోకి ఆ కొబ్బరి పేస్ట్ అంతా వేస్తే మనకి కొబ్బరి పాలు మొత్తం వస్తాయి. ఈ కొబ్బరి పాలు మనకి నేను రెండు గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులు కొబ్బరి పాలు పోస్తున్నాను. ఇదిగోండి, చిక్కటి కొబ్బరి పాలు అయితే రెడీ అయ్యాయి. రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ నెయ్యి వేసుకున్నాను. చెక్క, లవంగ, స్టార్ పువ్వు, జీలకర్ర, బిర్యానీ ఆకు వేసుకున్నాను. అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి వేసుకున్నాను, చిన్న సైజుది. ఆనియన్ కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి నాలుగు ముక్కలుగా చీల్చి చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇదంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. వేసుకొని ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఇదంతా ఫ్రై అయిన తర్వాత రెండు గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులు కొబ్బరి పాలు పోసుకుంటున్నాను.
రెండు పోసాను, ఇంకొక గ్లాస్ పోస్తున్నా. మూడు మూడు పోసుకున్నాను. కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నా టేస్ట్కి తగ్గట్టు. వేసుకొని మూత పెట్టుకుంటే మనకి పొంగు వచ్చేటప్పుడు మనం రైస్ వేసుకుందాం. ముందుగా నానబెట్టుకున్న రైస్ నేను అరగంట నానబెట్టుకున్నాను. బాస్మతి రైస్ తీసుకున్నాను. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న ఈ రైస్ని ఇప్పుడు మరుగుతున్న కొబ్బరి పాలల్లో వేస్ వేసుకుంటున్నాను. వేసుకొని బియ్యం ఇరగకుండా బాగా ఒకసారి కలుపుకుందాము. మొత్తం రైస్ అంతా వేసుకొని చికెన్ గ్రేవీ కర్రీకి కొబ్బరి అన్నం సూపర్ కాంబినేషన్ కదండి, చాలా బాగుంటుంది. ఇలా కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుందాము. ఇంకా మనకి చెమ్మ ఉంది కాబట్టి ఇంకొకసారి సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం. రెడీ అయ్యిద్ది కొబ్బరి అన్నం. ఇదిగోండి రెడీ అయ్యింది. మనకి కొంచెం చెమ్మగా ఉంది కదా, ఇది ఆరే తర్వాత మొత్తం మనకి సెట్ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, చికెన్ గ్రేవీ కర్రీ కొబ్బరి అన్నం రెడీ అయింది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోలు మళ్ళీ కలుద్దాం.